ఈ నెల ముప్పైవ తేదీన వాజీ ఛానల్ ఆధ్వర్యంలో కోట వద్ద నిర్వహించబోయే మహిళా గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హిందూ హ్యూమన్ రైట్స్ కేర్ జిల్లా అధ్యక్షుడు ఎస్ అచ్చిరెడ్డి పిలుపునిచ్చారు. నగరంలోని బోడెం బంగ్లా వెనుక భాగంలో ఉన్న ప్రభుత్వ వెనుకబడిన తరగతుల కళాశాల బాలికల వసతి గృహంలో ఈరోజు మహిళా గర్జనకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అచ్చిరెడ్డి మాట్లాడుతూ మహిళలపై ఎక్కువగా అత్యాచారాలు, అగాత్యాలు జరుగుతున్నాయన్నారు. వాటిని నియంత్రించడానికి మహిళలందరూ పోరాటం చేయాలన్నారు.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి స్త్రీపై కూడా అత్యాచారాలను మనం రాష్ట్ర వ్యాప్తంగా, అలా దేశవ్యాప్తంగా, అలా మన జిల్లా వ్యాప్తంగా కూడా అనేక సంఘటనలు ఈ మధ్యకాలంలో మనం చూసాం. ఇది నిజంగా చాలా ఘోరం. ఐహెచ్ఆర్సీ తరఫున దీన్ని పూర్తిగా ఖండిస్తూ, మనం ఒక అత్యాచారం కానీ ఏదైనా జరిగిన తర్వాత కొవ్వొత్తులు వెలిగించి బాధపడే కంటే అసలు ఈ అత్యాచారానికి కారణాలు ఏంటి, మగవాడి ప్రవర్తనలో ఏ విధంగా మార్పు రావాలి, అలాగే తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా మార్పు తీసుకురావాలి అనే విషయాలపై విద్యార్థి విద్యార్థులకు, అలాగే తల్లిదండ్రులకు, అలాగే మగవారికి అందరికీ కూడా పూర్తి అవగాహన కల్పించాలనే ఒక ఉద్దేశ ఉద్దేశంతో వాజీ ఛానల్ వారు ఈ నెల ముప్పై తారీఖున మహిళా గర్జన అనే పేరుతో కోట జంక్షన్లో వేలాది మంది మహిళలతో ఈ కార్యక్రమం నిర్వహించడానికి తలపెట్టారు. దాంట్లో భాగంగా మా ఐ ఐహెచ్ఆర్సీ తరఫున కూడా అనేక హాస్టల్లోనూ అలాగే అనేక కాలేజీల్లో కూడా ఈ అవగాహన సదస్సు నిర్వహించి విజయనగరంలో మనం చేయబట్టే ఈ గర్జన రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగి, ఎందుకంటే ఆడపిల్ల మీద చిన్న అత్యాచారం జరిగితే ఈ రోజైతే ఉన్న శిక్షల ప్రకారం అయితే శిక్షల ప్రకారం అయితే ఇరవై సంవత్సరాల వరకు కూడా ఆ మగవాడు బయటకు వచ్చే ఛాన్స్ లేదు. కానీ.
ఈ నెల ముప్పైన వాజీవారు నిర్వహించే మహిళా గర్జన కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొవాలి. మహిళల యొక్క చట్టాలు ప్రజలందరూ తెలుసుకోవాలి. మహిళలపై జరుగుతున్న ప్రతి దాడిని కూడా మహిళలే ఖండించాలి. భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో మహిళలపై జరుగుతున్నాయి. మన భారతదేశం అందరికీ సమాన హక్కులు కల్పించింది. మహిళలు కూడా సమాన హక్కులు కల్పించడంలో భారతదేశం వివిధ గవర్నమెంట్ కృషి చేస్తున్నాయి. అయినప్పటికీ కూడా మహిళలపై దాడులు, అత్యాచారాలు జరుగుతున్నప్పటికీ కూడా మహిళల్ని వాళ్ళ నైపుణ్యాన్ని పెంపొందించుకొని వాళ్ళు బ బాధ్యతగా వాళ్ళు భద్రత వారికి వారే పోరాడాలని వాజీవారి నుంచే ముప్పయో తేదీ మహిళా గర్జన కార్యక్రమంలో మహిళలందరూ కలిసి రావాలని, ఈ యొక్క కార్యక్రమం విజయ విజయవంతం చేయాలని.
మహిళా గర్జనకు సంబంధించిన పెనుమత్స మేరీ మాట్లాడుతూ మహిళలు చైతన్యం కావాల్సిన అవసరం ఉందన్నారు. వాజీ ఛానల్ ఆధ్వర్యంలో చేపట్టబోయే మహిళా గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలంటే మనోధైర్యం ఉండాలన్నారు.
మీద రోజుకి పది నిమిషాలకు ఒక దాడైనా కనీసం జరుగుతుంది. మొన్న మొన్నే చూసుకుంటే ఒక ఆరు నెలల పిల్ల మీద కూడా దాడి జరిగింది. అంటే ఆ పిల్లలో కూడా ఏం కనిపించిందో తెలియట్లేదు. అంటే ఈ మృగాల్ని అందరినీ అనట్లేదు, కొన్ని మృగాల్ని ఈ ప్రభుత్వం ఎన్ని చట్టాలు చేసినా సరే ఆడపిల్లల్లో భయం అనేది పోవట్లేదు. ఆ భయం పోయి ముందుకి ఒక అడుగంటూ వేస్తేనే ఆ మహిళ భద్రతగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈరోజే అందిన న్యూస్ ఏంటంటే ఒక మహిళని ముప్పై ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో దాచారు సుమారు నాలుగు నుంచి ఐదు రోజులతో పాటు. అప్పుడు ఇప్పటికీ కూడా వెలుగురానిది ఏంటంటే చాలా చాలా కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, కానీ వెలుగులోకి రావట్లేదు, కొన్ని మాత్రమే వస్తున్నాయి. ఇలాంటివన్నీ పూర్తిగా అరికట్టాలని చెప్తూ నేను ఈ రేపు తొమ్మిది గంటలకి మన కోట దగ్గర మన ముప్పయో తేదీ సోమవారం తెల్లవారి కోట దగ్గర తొమ్మిది గంటలకి మహిళా గర్జ గర్జన అనే ర్యాలీ జరుగుతుంది. అందులో నేను కూడా పాల్గొంటానని చెప్తూ.
I'm studying degree degree final year. పది మంది ఆడ ఈ జనరేషన్లో పది మంది ఆడపిల్లల్లో ఖచ్చితంగా ఆరుగురికి ఎఫ్ ఏదో ఒక ఇబ్బంది వల్ల ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. దాన్ని ఫస్ట్ మనం ఎలా అరికట్టాలంటే మనం దాన్ని పెంచుకోకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. టు కాన్ఫిడెన్స్గా ఉంటేనే కదా మనం మనల్ని వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా మనం ప్రొటెక్ట్ చేసుకునేది. దేనికైనా ముందు సెల్ఫ్ డిఫెన్స్ అనేది మనకు నేర్చుకుని ఉండాలి. మనకి ఎంతో కొంత స్కిల్ ఉంటేనే కదా మనం పది మందిలో మధ్యలో ఉండి ఏదైనా ధైర్యంగా నిల్చొని పది మందితో మాట్లాడగలం. So everyone learn to self defence.
Vaji channel వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఇలాంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. ముప్పయో తారీఖున మహిళా గర్జన కోసం మాట్లాడే ముందు ప్రతి స్త్రీ తనను తాను కాపాడుకోవడం నేర్చుకోవాలండి. ఎవరో వచ్చి కాపాడతారు, ఏదో చేస్తారు కాదు. మహిళలకున్న చట్టాల మీద అవగాహన రావాలి. అవగాహనతోనే పాటు సమస్యని అన్ ఆద్యలోనే తుంచేయాలి. మొదలవ్వగానే ఆ సమస్యని నిర్వహించడం తెలిస్తేనే మహిళ బతకగలదు. ఎక్కడెక్కడో ఏవేవో కాదు, మన సరౌండింగ్స్లో ప్రతి చుట్టుపక్కల జరుగుతున్న ప్రతి అకృత్యానికి, ప్రతి అన్యాయానికి సమాధానం చెప్పాలంటే ముందు మహిళలకు అవగాహన ఉండాలి. అలాంటి అవగాహన సదస్సు ఇది. దీనికి మా హెచ్ఆర్సీ తరఫున కూడా మేము మా మద్దతు ప్రకటిస్తూ, మా మద్దతును తెలియజేస్తూ, అలాగే మేము ఇంకా మహిళలందరినీ కోరుకుంటున్నాం ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనాలి, జరుగుతున్న అన్యాయాలు నిరసిస్తూ ఇలాంటి అకృత్యాలు జరగకుండా మనల్ని మనం కాపాడుకోవడం నేర్చుకోవాలి అని కోరుకుంటున్నాం. Thank you.
ముప్పయో తేదీన మహిళా గర్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాజీ కేబుల్ వారికి కూడా మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు.
భారతదేశం శిక్షణా స్మృతి ప్రకారం మహిళలకు అనేక రక్షణ చర్యలు కొనసాగిస్తున్నప్పటికీ కూడా మన యొక్క అవగాహన లోపము లేదా మన యొక్క పరిస్థితుల దృష్ట్యా అనేక మంది ఆడపిల్లలు చిన్న వయసు నుంచి ముసలి వయసు వరకు కూడా అనేకమైన అకృత్యాలకు లోనవుతున్నారు. వాటిని అన్నింటినీ నిరసిస్తూ ముప్పై తేదీన మహిళా గర్జనకి మేమందరం కూడా మా వైపుగా వచ్చి పాల్గొని మా యొక్క మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాలు మేము ఖండిస్తూ వారికి నైతిక మద్దతును తెలియజేయడానికి మేము మా సంఘీభావం తెలియజేస్తున్నాము. మరియు ప్రతి మహిళకి తెలిపేది ఏంటంటే, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా మనల్ని మనం రక్షించుకోవడానికి ప్రభుత్వం కొన్ని చర్యలు నిర్దేశిస్తుంది. వాటితో పాటుగా మనలో కూడా కొన్ని లక్షణాలు పెంపొందించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులకు లోనవ్వకుండా కొంతవరకు మనం బయటపడగలం. సో ఆ విధంగా మనకు మనం పరిపుష్టి చెందాలని కోరుకుంటూ ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకుంటూ మన వ్యక్తిత్వ వికాసంలో ముందుకు వెళ్ళాలని మహిళా గర్జనలో మా వంతుగా మేము ఉంటామని మీకు తెలియజేస్తున్నాం.
అవగాహన కార్యక్రమం అయిన అనంతరం బీసీ హాస్టల్కి సంబంధించిన యువతి మహిళలు చైతన్యం పరిచేలా పాటలను పాడారు. ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలని పిలుపునిచ్చారు.
ఆడపిల్లకి నింద పడుతోంది, అందుకే కుమిలిపోతోంది. కన్న జీవితం కాన రాసినట్టు మిగిలిపోతోంది, చివరికి బలి అయిపోతోంది. అందమైన ఆడపిల్లకి నింద పడుతోంది, అందుకే కుమిలిపోతోంది. కన్న జీవితం కాని రాసినట్టు నలిగిపోతోంది, చివరికి బలి అయిపోతోంది. నిర్భయ చట్టం వచ్చిన ఈ ఘోరం ఆగిందా? సూటెస్టు ఆర్డరు ఇచ్చిన ఈ భారం తగ్గిందా? స్వతంత్రం వచ్చినాళ్ళైనా చట్టాలెన్ని మారుతున్నా వీడందేముంది, జర వీడందేముంది, అరే వీడందేముంది, చివరికి చావే మిగిలింది. అందమైన ఆడపిల్లకి నింద పడుతోంది, అందుకే కుమిలిపోతోంది. కన్న జీవితం కాన రాసినట్టు మిగిలిపోతోంది, చివరికి బలి అయిపోతోంది, చివరికి బలి అయిపోతోంది.
మాలాంటి ఆడపిల్లలపై ఎలాంటి దాడులు జరగకూడదని ఈ పాట పాడుతున్నాను. అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నే ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమయ్యే. గడప దాటి ఒక అడుగు వేస్తే గుండెల్లో వణుకు పుట్టే, గులాబీలతో వెంట పడుతూ ఓ ఆకతాయిలొచ్చే. నా మనసు నీకు ఇచ్చానని ఒకడు, మనసు ఇమ్మని అంటాడొకడు.
రోజుకొక్కడు ప్రేమ లేఖతో వెంట పడతాడమ్మా, ప్రేమించకుంటే యాసీడు దాడి ఇక తప్పదంటడమ్మా. రోజుకొక్కడు ప్రేమ లేఖతో వెంట పడతాడమ్మా, ప్రేమించకుంటే యాసీడు దాడి ఇక తప్పదంటడమ్మా. అమ్మా మా కళాశాల కామాందు నిలయమయ్యే, నీ ఆడపిల్లగా జన్మనెత్తుట మహాశాపమయ్యే. ఉన్మాది చేతిలో బలైపోయిన విజయలక్ష్మి తీరు, చదువు పేర కాంపౌండు దాటితే ఎలా బ్రతకగలను? చిత్తకార్తిలో కుక్కలాంటి మృగాలన్నీ దాటి నీ కంటి పాపలా తిరిగి ఇంటికి ఇలా చేరలేను.
నాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. కట్న కానుకలిచ్చి పెళ్లి చేసి ఓ అయ్యే చేసి ఓ అయ్యే చేతులు పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలో అడుగు పెట్టిన వేళ, కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా. కన్నవారికే కడుపు కోత మిగిలే ఎట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చెందాము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా.